మొరపెట్టుచున్నాను, రాత్రివేళ నేను మౌనముగా నుండలేదు, అయినా నీవు నాకు ఉత్తరమియ్యకున్నావు.
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మహిమ వారు నీకు మొరపెట్టి విడుదల నొంది నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోదురు.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరించిన వాడను.
నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తలాడించుచు నన్ను అపహాసించుచున్నారు.
యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకిష్టుడు కాదా, ఆయన వారిని తప్పించునేమో అందురు.
గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానములు చేయువాడవు నీవే కదా. నాకు నమ్మిక పుట్టించితివి.
సన్యపానము.
గర్భవాసినైన మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
శత్రువులు వచ్చి శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడు లేడు. నాకు దూరముగా నుండకుము.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృక్షములు నన్ను ఆవరించి ఉన్నవి.
చీల్చు చీల్చుచు గర్జించుచుండు సింహము వలె వారు నోర్లు తెరిచి ఉన్నారు.
నేను నీళ్ళ వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థలములు తప్పి ఉన్నవి, నా
నా బలము ఎండిపోయి చిల్లపెంకుల వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
ఎవరో ఏయ్
నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు.
ఏయ్ ఏయ్ మాటలు
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నిన్ను తేరిచూచుచున్నారు.
నా వస్త్రము వారు పంచుకొని ఉన్నారు, నా అంగీల కొరకు చీట్లు వేయుచున్నారు.
అర్థం కాదు.
యెహోవా, దూరముగా నుండకుము. నా బలమా, త్వరపడి నాకు సహాయము చేయుము.
ముందు చెప్తుంది అంటారు. ప్రార్థన వెళ్ళేటప్పుడు చెప్పు.
ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణము తప్పించుము.
సింహపు నోటి నుండి నన్ను రక్షింపుము. గురుపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించుము. నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మందిరములో నిన్ను స్తుతించెదను.
యెహోవా యందు భయభక్తులు గలవారులారా, ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి.
ఆయన బాధపడు వారిని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అపహసింపలేదు. అతనికి తన ముఖము దాచలేదు, వాడాయన మొరపెట్టగా ఆయన ఆలకించెను.
మహాసమాజంలో నన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను.
దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయన స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదురు.
భూదిగంతములు నివాసములందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనులు వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేయుదురు.
చాలా శక్తి, చాలా శక్తి ఇవ్వాలి.
రాజ్యము యెహోవాదే,
భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనక నమస్కారము చేయుదురు.
కూర్చో, ఇది తీతాడంట.
తన ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు, రాబోవు తరములకు ప్రభుని గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన నీతి చేసెనని పుట్టబోవు సమాజం తెలియజేయుదురు.
వారు వచ్చి ఆయన నీతిని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేయును. ఆయన నీతి వారికి ప్రచురపరచును. పరిశుద్ధ.